రాష్ట్రంలో రోజు రోజుకి ఎస్సీ ఎస్టీ పట్ల వివక్ష ఎక్కువవుతుంది. ఇటీవల ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి సర్పంచ్కి చేసిన అవమానాన్ని మరొకముందే ఎస్వి యూనివర్సిటీలోని వెటర్నరీ సెక్షన్లో ఈ ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. యూనివర్సిటీ పరిధిలోని వెటర్నరీ కళాశాలలో డైరీ టెక్నాలజీ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఈ రవిమోహన్పై ఈ వేధింపులు ఎక్కువయ్యాయి. ఆయన ఇటీవల సెలవుల అనంతరం శనివారం ఆఫీస్కి రాగా ఆయన ఛాంబర్లోని కుర్చీలు టేబుల్స్ తొలగించి ఉన్నాయి. దాంతో కలచెంది నిరసనగా ఆయన నేలపైనే కూర్చొని తన విధులు నిర్వర్తించారు. ఈ విషయం తెలుసుకున్న ఉద్యోగులు అడగగా తన ఛాంబర్లో కుర్చీలు టేబుల్స్ తొలగించారని చెప్పారు. దీనిపై ఆయన మాట్లాడుతూ గత ఎనిమిదేళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కుల రాజకీయాలు, కుల వివక్ష నేను చాలా అనుభవించే మనస్తాపానికి గురయ్యాను. ఎన్నిసార్లు వైస్ ఛాన్సలర్ చెప్పినా కానీ వీటిపై చర్య తీసుకోలేదన్నారు. తెలుసుకున్న వైస్ ఛాన్సలర్ రమణ గారు ప్రిన్సిపల్కి ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దీనిపై విచారణ.